హాయ్, మైసెల్ఫ్ సుజాత అండి ఫ్రమ్ ఆదోని. నేను ఇప్పుడు ఒక కుక్వేర్ గురించి మీకు చూపిస్తాను. నేను ఇందులో ఎలా వంట చేస్తున్నాను అనేది చూపిస్తాను. ఒక దాని తర్వాత గిన్నెని మరి వాష్ చేయకుండా మనం వాటర్ని సేవ్ చేయొచ్చు, ప్లస్ లిక్విడ్ని సేవ్ చేయొచ్చు, గిన్నె వాష్ చేసే లిక్విడ్ని. అలా చేస్తూ మీకు ఇప్పుడు ఎలా చేస్తానో నేను మూడు వంటలు చేస్తాను, మీకు చూపిస్తానండి. ఇది amway క్వీన్ అండి. ఇది ఇది ఈ రెండిటికి మనకి లిడ్ ఒకటే ఉంటుందండి, రెండిటికి ఇదే సరిపోతుంది అనమాట. Amway సాట్ ప్యాన్ ఇది. ఇది Amway స్టాక్ పాట్ అండి. ఇది సర్జికల్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసి ఉంటారు. ఫైవ్ లేయర్స్ ఉంటుంది ఇది. సో మనకి ఈక్వల్గా హీట్ అనేది ఈక్వల్గా వస్తుంది. ఈ లిడ్ వచ్చేసి విటమిన్ లాక్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకి న్యూట్రియంట్ని లాక్ చేస్తుంది. అంటే మనం ఏమైతే వండుకుంటామో దానిలోని పోషక విలువలు, విటమిన్స్, మినరల్స్ అని లాస్ కాకుండా అది మనకి ప్రొటెక్ట్ చేసి మనం మనకు ఆహారం ఆహారంలో అందిస్తుంది. So let's now we start the cooking. ఇది కుసుముల నూనె అండి. ఇది గానుగ నూనె. మనం వంటల్లో రిఫైన్డ్ ఆయిల్స్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి గానుగ నూనెలు యూస్ చేస్తే మన హెల్త్కి చాలా మంచిదండి. నేను ముందుగా పొటాటో ఫ్రై చేస్తాను. నేను కొద్దిగా ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి. ఇది ఫైవ్ లేయర్స్ ఉంటుంది కాబట్టి మనకి ఇంకా హీట్ అవ్వలేదు, కొద్దిగా స్టార్టింగ్లో కొద్దిగా టైం తీసుకుంటుంది. నూనె వేడెక్కిందండి, ఆవాలు జీలకర్ర చిట్పట్లాడుతున్నాయి. నేను ముందుగా పొటాటోని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను జస్ట్ ఊరికే వాటర్లో నుంచి ఇలా తీసేసి ఇందులో వేసేయడమే. పోషక విలువలు అనేది మనం బయటికి వెళ్ళిపోకోకుండా మనం దీన్ని క్లోజ్ చేస్తున్నాము, లిడ్తో క్లోజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఒకసారి మనం లిడ్ తీసి మళ్ళీ మూసి పెడదామండి. ఇప్పుడు మనం లిడ్ ఓపెన్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అట్లాగే ఒకసారి మళ్ళీ కలపాలి. ఇప్పుడు మనం పెట్టి టూ మినిట్స్ అయ్యిందండి. సో ఒకసారి ఓపెన్ చేసి మనం కలుపుకోవాలండి బాగా.
మనకి ఇప్పుడు పొటాటో ఫ్రై కాబట్టి ఇంకా మూత ముయ్యకుండానే ఇంకా కుక్ చేయాలి, మనకి విడివిడిగా రావాలి కాబట్టి. ఇప్పుడు ఇంతసేపు మూత మూసి పెట్టాము. ఇప్పుడు ఓపెన్ చేసి మనం కలుపుకుంటూ విడివిడిగా వచ్చేలాగా చేసుకోవాలండి. ఆలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఆలు మనకు కుక్ అయిందా లేదని ఒక నైఫ్ తీసుకొని ఇలా అని చూడొచ్చు. ఓకే, మనకు ఆలు కుక్ అయిపోయిందండి. ఇందాక మనం కొద్దిగా సాల్ట్ వేసాం కదా, మరి ఇప్పుడు ఇంకొంచెం తగినంత వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేయాలండి. మన టేస్ట్కి సరిపడినంత గరం మసాలా వేయాలా. కారము, పొటాటోస్కి కారము మసాలా కూడా బాగా పట్టేసిందండి. ఇది పుట్నాల పొడి అండి. ఇది ఉత్త పుట్నాలు మాత్రమే మిక్సీకి వేసుకున్న పొడి అండి. ఇది ఇది టేస్ట్ కోసం కొద్దిగా వేస్తే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు గిన్నెని నేను దీన్ని ఏం వాష్ చేయకుండా జస్ట్ టిష్యూ పేపర్తో తుడిచేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని వాష్ చేయకుండా ఇందులోనే మళ్ళీ మనము నూనె వేసుకొని బెండకాయ పచ్చడికి కావాల్సినవన్నీ వేసుకొని బెండకాయ పచ్చడికి ఫ్రై చేసుకుందామండి. బెండకాయ పచ్చడికి కావాల్సింది పచ్చిమిరపకాయలు, బెండకాయలు, కట్ చేసిన ఉల్లిగడ్డలు, టమాటాలు. ముందుగా మనము పచ్చిమిరపకాయలు వేస్తాము, ఉల్లిగడ్డలు వేసేస్తాము, బెండకాయలు కూడా వేసేస్తామండి. టమాటా మాత్రం కొద్దిగా తర్వాత వేద్దాము. లిడ్తో మూసి పెడదామండి. ఒకసారి మనము లిడ్ ఓపెన్ చేసి కలుపుకుందామండి.
ఇప్పుడు అలాగే దానికి సరిపడినంత ఉప్పు కూడా వేసేస్తున్నానండి నేను. మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి కలుపుకుందామండి. ఇప్పుడు టమాటో ముక్కలు కూడా అందులో వేసేద్దాము. మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి కలుపుకుందామండి. మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి కలుపుదామండి. మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. ఇది విటమిన్ లాక్ ఉన్నందువల్ల దీంట్లో విటమిన్స్ ఇందులోనే ఉంటాయి. ప్లస్ ఈ ఆవిరి నీళ్ళు కూడా దాంట్లో పడి తొందరగా మెత్తగా ఉడుకుతుందండి. ఇది ఇది రెడీ అయ్యిందండి. మనం పచ్చడిగా మిక్సీకి పట్టడానికి రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు దీన్ని ఈ బౌల్లోకి తీసేసుకుంటాను. నేను నేను ఇందులో కొద్దిగా నీరు పోస్తున్నాను. ఇది మనకు పచ్చడికి గట్టిగా కాకుండా ఉండడానికి సరిపోతుందండి. ఇది జస్ట్ ఇట్లా వాటర్ వేసి వాష్ చేసుకొని మనం టిష్యూతో తుడిచేసి దీంట్లో మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిష్ ప్రిపేర్ చేయొచ్చండి. నేను rice పెట్టేస్తాను ఇప్పుడు దీంట్లో. మనం ఇలా ఇందులోనే పెట్టడం వల్ల మనకు గ్యాస్ సేవ్ అవుతుంది. దీని వేడి తగ్గకుండా మళ్ళీ మనం ఇంకొక డిష్ ప్రిపేర్ చేస్తాము. ప్లస్ మనకు గిన్నె వాష్ చేసే టైం మిగులుతుంది. మూడు నీళ్ళు వేయాలండి. మనం ఫస్ట్ rice ఇది బాయిలింగ్ స్టేజ్ వచ్చే వరకు మనం మంట ఫుల్ పెట్టాలండి. ఇట్లా ఇదో చూసారు కదా, ఇలా ఫుల్ పెట్టాలి. మనం లిడ్ మూసి పెట్టాలి. మనం ఈ లోపు ఇది చల్లారుతుంది. దీన్ని మిక్సీకి పట్టేసి చట్నీలాగా ప్రిపేర్ చేసేసుకుందామండి, పచ్చడిలాగా.
ఒకసారి లిడ్ ఓపెన్ చేసి ఇది ఉడకపట్టిందని చూద్దామండి. ఇంకా పట్టలేదు. ఇప్పుడు ఉడకపట్టిందండి. మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కోకోనట్ ఆయిల్ వేస్తున్నానండి నేను. ఇందాక మనం మంట ఫుల్ పెట్టాం కదా, ఇప్పుడు సిమ్ చేసేయచ్చండి. ఇప్పుడు పచ్చడి కోసం మిక్సీ జార్లో మనం ముందుగా కొన్ని ఎల్లిపాయలు వేయాలా. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి బెండకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ. ఇందులోని పచ్చిమిర్చి అన్ని తీసి మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చాలా ఎక్కువగా తిప్పరాదండి, మనం కాస్త కచ్చా పచ్చాగా వేసుకోవాలి కాబట్టి ఈ మాదిరిగా వేసుకుంటే చాలు. మళ్ళీ మనం బెండకాయ ముక్కలు అవన్నీ వేసుకుని ఇంకాస్త మెత్తగా అయిపోతుంది మెత్తగా అయిపోతుంది ఇది. ఇప్పుడు ఇందులోకి ఇవన్నీ వేసేయచ్చండి ఒకటేసారి. మనము మనం వేయించేటప్పుడే ఉప్పు, కల్లుప్పు వేసేసాం కదండి, ఇంకా మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. పచ్చడి మరీ మెత్తగా అయితే బాగుండదండి, కొంచెం మనకి ఇలా ముక్కలు కనిపించి కచ్చా పచ్చాగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. సో నేను ఇంకా ఇంకా వేయనండి, చాలా సరిపోతుంది. ఇంకా అప్పుడు కొద్దిగా నీరు దాంట్లో వేసి తీసాను కదండి, మళ్ళీ మనం కొద్దిగా నీరుగా ఉంది అంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీ తిప్పి అందులో వేసి కలిపేసేయాలండి. మనకు రైస్ రెడీ అయ్యే లోపల బెండకాయ పచ్చడి కూడా తయారైపోయింది. మా ఇంట్లో అందరు ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే ఇష్టపడతారండి. సో నేను ఇలా తీసాను. మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఇంకాస్త మెత్తగా మనం మిక్సీ పట్టుకోవచ్చండి. ఒకసారి రైస్ చూద్దామండి మనం, రైస్ ఎంతవరకు వచ్చిందనేది. ఓకే అండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా అయిపోయింది. ఇంకొద్దిగా ఇంకొక టూ మినిట్స్ ఉంటే మనకి రైస్ సరిపోతుందండి. రైస్ అయ్యిందేమో చూద్దామండి.
Rice కూడా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మీరు ఇందాక నుంచి చూసారు కదండి, ఒకే ప్యాన్లో నేను ఈ పొటాటో ఫ్రై చేశాను. దీని తర్వాత నేను బెండకాయ పచ్చడి చేశాను. దీని తర్వాత నేను లాస్ట్కి రైస్ చేశానండి. లాస్ట్కి రైస్ చేశాను. సో ఒకే ప్యాన్లో మనం మూడు మూడు వంటల్ని ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్లో మనకి రెడీ అయిపోయాయండి. ప్లస్ మనకి ఇందులో విటమిన్ లాక్ ఉంది కాబట్టి న్యూట్రియంట్స్ అనేది ఎక్కడికి పోకోకుండా మనం తినే ఫుడ్లో మనకు మనకి మినరల్ విటమిన్స్, మినరల్స్ అనేవి అందిస్తుందండి. So that's it. Thank you అండి.